మూడు నాలుగు సార్లు ఎత్తాల్సి వచ్చింది నన్ను.
Raj Tarun గారు, ఆ, అయితే ఓవరాల్గా ఇష్యూ నడుస్తుంది ఒకవైపు, సినిమాలు నడుస్తున్నాయి.
ఆయన.
అయితే ఆ, ఈ ఎఫెక్ట్, ఈ కాంట్రవర్సీ ఎఫెక్ట్ అనేది మీ సినిమాల మీద, నెక్స్ట్ వచ్చే సినిమాల మీద, మీ రెమ్యునరేషన్ విషయంలో కావచ్చు, ఎలా ఉండబోతుంది? ఆఫర్స్ విషయంలో కావచ్చు, నెక్స్ట్ మీ ఫ్యూచర్ ఏంటి, ఏమనిపిస్తుంది మీకు మీ ఫ్యూచర్ గురించి?
ఏమండి, ప- సినిమాలు ఆ, మీరు అడిగిన మీరు అడిగినట్టు ఇప్పుడు రెమ్యూనరేషన్ అనేది సినిమా రిజల్ట్ మీద డిపెండ్ ఉంటుంది. అది వేరు, it's complete different topic. సినిమాలు అనేవి నేను మంచి యాక్టర్ అందరికీ తెలుసు. పదేళ్ళ నుంచి ఇండస్ట్రీలో ఉన్నా, నేను ఎలాంటి వాడిని అని అందరికీ తెలుసు. సో నాకు తెలిసి దానికి నాకేం ఇబ్బంది కాదు. సో అనుకుంటే ఏంటంటే, the only thing is personally I'm affected. I got affected a lot. I'm still affected, but I will get out of it in a few days for sure, and I will get back to my life. I think this is the first step.
అయితే industry ఇండస్ట్రీ ఇండస్ట్రీ సపోర్ట్ ఎలా ఉంది మీకు?
Yeah, Raj Tarun గారు.
పెద్దల నుంచి ఎవరి నుంచి అన్న కాల్ వచ్చిందా? లాస్ట్ టైం శ్రీరెడ్డి ఇష్యూలో కూడా ఇంచుమించు ఇట్లానే జరిగింది. అప్పుడు కొంతమంది అన్న మాట్లాడడం జరిగింది. మీ విషయంలో ఎవరు ఇప్పటికొచ్చి మాట్లాడలేదు.
నా నా నెంబర్ ఎవరి దగ్గర లేదండి.
చెయ్యాలనుకుంటే నెంబర్ రాదా?
చేయాలనుకున్నా సరే ఎవరికి ఇవ్వలేదు నేను.
ఎందుకు, మంచు విష్ణు గారితో మీరు సినిమా చేశారు కదా, ఆడో రకం ఈడో ఈడో రకం మీ ఇద్దరు మంచి ఫ్రెండ్స్.
సరే, మా అసోసియేషన్ నుంచి.
ఆ, ఆ, విష్ణు ఆ, లేదు లేదండి, విష్ణు భయ్య నాకు ఫోన్ చేశారు. ఇప్పుడు ఇప్పుడు స్టార్టింగ్లో ఫోన్ చేశారు నాకు. బట్ ఆ తర్వాత నా దగ్గర నా నెంబర్ ఎవరి దగ్గర లేదు. సో ఎవరు నాతో టచ్లో లేరు.